చూడొచ్చు మీరు, టైం కూడా అది ఇంకా. ఫ్రెండ్స్, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనం అయితే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దామండి. అలాగే ఈరోజు మనం హైకోర్టు దగ్గరికి వచ్చామన్నమాట. ఈ హైకోర్టు దగ్గర ఈ రాడ్లు తొలగించే పని ఎంతవరకు జరిగింది ఏంటి అని మొత్తం చూద్దామండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మన వీడియోకి, మన ఛానల్కి సపోర్ట్ చేయాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి అయితే వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇదిగోండి, మనం ఇప్పుడు పూర్తిగా వాటర్ తగ్గడాన్ని అయితే చూస్తున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, మనకు ఒక కాంక్రీట్ ఫ్లోర్ కూడా కనిపిస్తుంది. చూడటానికి చాలా నీట్గా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, మొత్తం కాంక్రీట్ ఫ్లోరే అండి. చూడొచ్చు, ఇది మొత్తం మనకి అటు సైడ్ కూడా కాంక్రీట్ ఫ్లోర్ అనేది కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇప్పుడు బురద కూడా లేదండి, మొత్తం తొలగించేశారు, మీరే చూడొచ్చు. అలాగే ఇక్కడ ఉన్న రాడ్స్ను కూడా తొలగిస్తున్నారండి. చూస్తే మీరు, మనం ముందుకెళ్ళి చూద్దాం. రాడ్స్ కూడా చాలా వరకు తొలగించారనమాట. వెనకమాల చూస్తున్నారు కదండి, మన టెంపరరీ హైకోర్టు కూడా చాలా అందంగా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి. చూడొచ్చు మీరు, టైం కూడా అది ఇంకా నడుస్తూనే ఉందండి. 12:30 అయితే అవుతుందన్నమాట టైము. మీరు అక్కడ చూసుకుంటే పావు తక్కువ 1 అవుతుందండి టైం వచ్చేసి. ఇక్కడ పనులు చూడొచ్చండి మీరు ఒకసారి. మనం అలాగే ముందుకు కూడా వెళ్ళి చూద్దాం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చాలా వరకు తొలగించేశారండి ఐరన్ రాడ్స్ కూడా, చూడొచ్చు మీరు. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు హైకోర్టు దగ్గర చూసాం కదండి, కొంచెం లాంగ్ నుంచి ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చాం అనమాట చూపించడం కోసం మీకు. ఇవైతే పనులు ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. చూడొచ్చు మీరు, మొత్తం ఈ రాడ్ కటింగ్లు అనేవి అయితే చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అలాగే మనం మొన్న అటువైపు నుంచి కూడా చూసామండి, అక్కడైతే కాంక్రీట్తో ఫ్లోర్ కూడా వేసిందనమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, అసలు ఇంతకుముందు మనకైతే ఈ ఫ్లోరే కనిపించలేదు ఈ కాంక్రీట్ది. చూడొచ్చు ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుంది ఏంటి అనేది. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, మొన్న అయితే మనకి ఇంకా ఎక్కువ ఉండేవి రాడ్స్, ముందు దాకా కనిపించేవి. ఇప్పుడైతే రాడ్స్ మొత్తం తొలగించారండి. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఈ రాడ్స్ కూడా ఎంతలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. చూడండి ఒకసారి మీరు, కెమెరా ఇలాగే పెడతా అండి, షేక్ అవ్వకుండా. ఇక్కడైతే కటింగ్ చేస్తున్నారు అనమాట ఆయన. ఇదిగోండి, ఇది లంచ్ టైం అండి, అందరూ లంచ్కి అయితే వెళ్తున్నారు అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి మనం ఒకసారి. అక్కడ ముందు వైపు దాకా వెళ్ళి ఎంతవరకు రిమూవ్ చేశారు, రాడ్స్ ఎంతలా ఉన్నాయి ఏంటి అనేది. కూడా లోపల నుంచి తీసుకొచ్చిన రాడ్స్ అండి, చూడొచ్చు ఎంతలా ఉన్నాయో. ఇదిగోండి ఎంత పాడైపోయినాయో కూడా చూడండి ఒకసారి. ఇంకొంచెం క్లోజ్కి అయితే వచ్చానండి చూపించడం కోసం, చూడొచ్చు. అలాగే ఇక్కడ కూడా చూడండి రాడ్స్ అనేవి ఎలాగా తుప్పు పట్టి పాడైనాయో. వర్కర్స్ అందరు ఇప్పుడే అండి లంచ్ టైంకి వెళ్ళారు.
చూడొచ్చండి, మొన్నటిదాకా ఇక్కడ దాకా ఉండేవి రాడ్స్ మొత్తం తొలగించారు. కింద కూడా రాడ్స్ ఉన్నాయండి, అవి ఇంకా లావుగా ఉన్నాయన్నమాట రాడ్స్. చూడొచ్చు, కొన్ని కొన్ని రాడ్స్ని అయితే కటింగ్ చేస్తున్నారండి అక్కడ. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఇంకా సపోర్ట్ చేసినట్టుండిద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన యూట్యూబ్ ఫ్యామిలీలోనే జాయిన్ అయిపోండి. 8000 మంది సబ్స్క్రైబర్లు అయితే దగ్గరలో ఉన్నామండి. అలాగే ఇక్కడ కూడా ఈ రాడ్స్ చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం కొంచెం డ్యామేజ్ అయితే అయినాయండి. ఈ రస్ట్ పట్టేసినాయి అన్నమాట లోపల ఉండడం వల్ల వాటర్లో. ఇదిగోండి ఇక్కడ నుంచి బాగా కనిపించిద్దండి. ఇదిగోండి ఆ రాడ్స్ అన్నీ ఇక్కడ పెట్టిన తర్వాత ఇలాగ మిషన్తో అయితే ఎత్తేస్తున్నారు అనమాట. అసలు చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయండి రాడ్స్ మరి. కాకపోతే ఈ రస్ట్ పట్టడం వల్ల, ఎందుకంటే ఇది చాలా పెద్ద నిర్మాణం అండి, ఈ రస్ట్ పట్టడం వల్ల మరి రాడ్స్ని ఏం చేస్తారో చూడాలి మనం. ఇప్పుడైతే రాడ్స్ని అయితే సగం పైనే క్లియర్ చేసేసారు. ఇక్కడ నుంచి మీకు బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా క్లియర్ చేసిన రాడ్స్ని అయితే ఇలాగ పక్కన పెట్టేస్తున్నారు.
వర్కులు చేయడం కోసం అయితే వీళ్ళు ఈ కాలనీ నుంచి ఈ బస్సుల్లో అయితే వస్తున్నారండి. చూడొచ్చు మీరు, అందరూ వర్కర్లే ఎక్కారనమాట. ఈ వర్కర్ షెడ్లు కాలనీలు కూడా మనకి రాయపూడి అలాగే ఆ తుళ్ళూరు అటు సైడ్ అయితే ఉన్నాయండి వీళ్ళ వర్కర్ షెడ్లు. మన హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు అయితే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. మనం 8000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thanks for watching friends.